నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు మీ ముందుకు మారుతి swiftdizire రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. Latest model, type four model అండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. పెట్రోల్ వెహికల్. ఇంతకుముందు కూడా సేమ్ కలర్ ఉంటుండే, అది కూడా ముప్పై తొమ్మిది వేలు. అది అమ్మిన తర్వాత చాలామంది అడిగారండి, అందుకని ఇంకో డిజైర్ కూడా తీసుకొచ్చినాము. రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. టీఎస్ వెహికల్ అండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం నలభై వేలు తిరిగిందండి. దీనికి చిన్నగా వచ్చేసి మీకు ఒకసారి చూస్తా, మొత్తం చూపించిన తర్వాత, వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని డీటెయిల్స్, బయోడేటా మొత్తం చెప్తా, ఒకసారి చూడండి వెహికల్. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. స్టెప్ని సీల్ టైర్ ఇంతవరకు ఇప్పలేదు, చూసుకోవచ్చు. బొట్టు మీద అవపడుతూనే కావచ్చు మీకు. ఇంతవరకు స్టెప్ని టైర్ అసలు సిల్లే తీయలేదు వెహికల్. చూసుకోవచ్చు, రూప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. రియర్ ఏసీ రూప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది.
ఇది కో డ్రైవర్ ఎయిర్ బ్యాగు వచ్చేసి డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఏసీ, మాన్యువల్ గేర్స్ వచ్చేసి చూసుకోవచ్చు. ఇంకా రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇది బ్లూటూత్ కనెక్టెడ్, ఆడియో కంట్రోల్. మీకు రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, నలభై వేల రెండు వందల పదహారు తిరిగింది. ఏసీ, బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. మిర్రర్ అడ్జస్ట్మెంట్, ఇది సెంటర్ లాకు, ఇది వచ్చేసి auto folder, mirror auto folder. ఈ గ్లాసు ఇది ఒక్కటి చీరక పడ్డ చూసుకోవచ్చు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి మొత్తం చూపించిన కదా. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. వచ్చేసి మరి సీట్లు కూడా కొత్త, అంటే ఎంచుకున్న లెదర్ సీట్స్ కంపెనీతో వచ్చినాయి కదా, లెదర్ సీట్స్ ఉన్నాయి. వచ్చేసి వెహికల్ వచ్చేసి వెనక సిల్ టైరు, ఆ స్టెప్ని అయితే యూజ్ చేయలేదు, చూపించిన కదా, సిల్ టైర్ ఉన్నది. వెహికల్ వచ్చేసి నలభై వేల కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే పనిచేయదు. ఈ వెహికల్ వచ్చేసి వెహికల్ మొత్తం జెన్యున్ ఉన్నదండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కావాలంటే తీయించుకోరు, మేమైతే తీయించలేదు. కాకపోతే నలభై వేలు తిరిగింది. ఇంతకుముందు వెహికల్ ఉండే సేమ్ ఇదే వెహికల్, అది అమ్ముడు పోయిందండి. అది కూడా సేమ్ ముప్పై తొమ్మిది వేల నలభై వేలు తిరిగింది. అది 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 కూడా రెండు వేల ఇరవై రెండే అది అమ్ముడు పోయింది. ఇది వెహికల్ మొన్ననే వచ్చిందండి, అందుకనే ఈ వీడియో చేస్తాము. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిచ్చిస్తామండి. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మా దగ్గర చూసుకోవచ్చు. మా దగ్గర చాలా వెహికల్స్ ఉంటాయండి, ఒక్క వెహికల్ కాదు, ఒక ముప్పై నుంచి నలభై వెహికల్స్ దాకా మా దగ్గర ఎప్పటికి ఉంటాయండి. ఇంకా బయట కూడా వెహికల్స్ ఉన్నాయండి. మీకు డీజిల్ కూడా ఇంకా వచ్చేటివి కూడా ఉన్నాయి వెహికల్స్ మా దగ్గర. లేని వెహికల్ కూడా మీరు కావాలంటే కూడా తెప్పించిస్తామండి. మీరు ఎవరన్నా అమ్ముకోవాలంటే మా దగ్గర తెచ్చిపెట్టండి. మీరు కొనాలనుకున్నా కూడా మా దగ్గర అండి, ఏదైనా కూడా మా దగ్గర అండి. అట్లనే ఇప్పుడు వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా ఆరు లక్షల వరకు లోన్ కూడా, మీ సిబిల్ బరాబర్ ఉంటే ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. దీని రీడింగ్ వచ్చేసి నలభై వేలు తిరిగింది. రేట్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు చెప్తామండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉన్నది. మీరు డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వారికి కాల్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేసుకుంటూ మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వెహికల్స్ చాలా అంటే చాలా లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది పదిహేను లక్షల వరకు వెహికల్స్ వస్తూనే ఉంటాయండి. ఎర్టిగలు కానీ, డీజర్లు కానీ, ఐ ట్వంటీలు కానీ, ప్రతి ఒక్కటి శాంట్రో, ఆల్టో, ప్రతి ఒక్క వెహికల్ మన దగ్గర వస్తూనే ఉంటాయండి. మీరు ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోకండి. లైక్ చేయండి. లైక్ సబ్స్క్రైబ్ చేస్తారు కానీ బెల్ బటన్ ఆన్ చేసి ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకుంటలేరండి. ఎందుకంటే ఆల్ బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకుంటేనే మీకు నోటిఫికేషన్ అన్నది వస్తుంది. మేము ప్రతి వీడియో పెట్టింది మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఆ వెహికల్ వెళ్ళిపోయిన తర్వాత అయ్యో పోయిందా అని చెప్పని అడుగుతాను. అందుకని చెప్పని మీరు ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మీకు ఇలాంటి వెహికల్స్ చాలా అంటే చాలా తీసుకొస్తామండి. లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది పదిహేను లక్షల వరకు ఉంటాయి. చిన్న కుటుంబానికి కూడా మా దగ్గర అమ్మిన వెహికల్స్ యాభై వేలకు కూడా అమ్మిన రోజులు ఉన్నాయండి. ఇలాంటి వెహికల్స్ మీకు ఏ వెహికల్ అయినా కూడా కావాలంటే మాత్రం మీరైతే సబ్స్క్రైబ్ చేసుడు ఆల్ బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేయగానే వస్తుంది ఆల్ బెల్ బటన్, అది ఆన్ చేసి పెట్టుకోండి. ఈ వెహికల్ మాత్రం ఏడు లక్షల యాభై వేలు చెప్తామండి. కేవలం నలభై వేలు కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు kazipet రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. మీకు ఎవరిని కాకుండా అడగకుండా రావాలంటే MANOJ CARS kazipet అని కొడితే లొకేషన్ మా డైరెక్ట్ మా ఆఫీస్ కాడికి తీసుకొస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందని. మీకు ఏమన్నా ఇంకా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయండి. ఇది కేవలం నలభై వేలు తిరిగిందండి. స్టెప్ని కూడా సిల్ టైరే ఉన్నదండి. కేవలం ఏడు లక్షల యాభై వేలు చెప్తామండి. ఆరు లక్షల దాకా లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. Okay friends, right.